శివయ్య లేకపోతే నా అది మిగలకపోయేది.
ఇక్కడ మక్కువ బట్టి నేను మంచి పై స్థాయికి వచ్చానండి.
పూర్వం ఎనిమిది వందల సంవత్సరాల కింద ఇక్కడ రాజమార్గం దారి ఉండేది.
అందరికీ నమస్కారం. విఆర్ఎం మీడియా దర్శనం ప్రోగ్రాంకు స్వాగతం. ఈరోజు మనం దర్శన ప్రోగ్రాంలో భాగంగా ఖమ్మం జిల్లా చింతకాని మండలం వందనం గ్రామంలో ఉన్న శ్రీ స్వయంభూ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో ఉన్నాము. మరి ఈ గుడి యొక్క విశిష్టత అలానే ప్రాముఖ్యత ఏంటో లోపలికి వెళ్ళి మనం అయ్యగారి ద్వారా తెలుసుకుందాం. వచ్చేయండి. మరి ఈ గుడి విశిష్టత అలానే ప్రాముఖ్యత ఇక్కడ ఉన్న అయ్యగారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు పాల్వంచ రాంబాబు శాస్త్రి. ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి పురోహితం చేస్తున్నాం. ఖమ్మానికి ఖమ్మం జిల్లా చింతకాని మండలం వందనం గ్రామ పరిధిలో ఉంది. ఖమ్మానికి పది కిలోమీటర్లలో కొత్త కలెక్టర్ ఆఫీస్ వెనకుంట దేవాలయం ఇది, శివాలయం. పూర్వం ఎనిమిది వందల సంవత్సరాల కింద ఇక్కడ రాజమార్గం దారి ఉండేది. ఖమ్మం కిలా, ఇక్కడ గుట్టలు ఉండేది ఇటు ఊరు.
అక్కడి నుంచి రాజమార్గం దారి ఉండేది. ఆ దారిని వెళ్తుండగా స్వామివారి ఇక్కడ ఎడ్ల బండ్లు ఆగిపోయేది. ఇక్కడికి వచ్చేసరికి ఆగిపోతుంటే స్వామివారు వెలిశారని చెప్పారు. చెబితే సరే వాళ్ళు వీళ్ళు నమ్మకమైంది స్వామి అంటే లోన నైరుతి మూలన రాయి మీద రాయి పెట్టారు. ఆ రాయి అతుక్కుంటే దేవాలయం నిర్మిస్తాం స్వామి అని చెప్పుకున్నారు. సరే ఆ రాయి అతుక్కుంది. అతుక్కున్నాక శివాలయాన్ని నిర్మించారు. ఎప్పుడు ఎనిమిది వందల ఋషుల పరిపాలనలో జరిగింది. అప్పటి నుంచి మూడు వందల సంవత్సరాల నుంచి వందనం గ్రామానికి సీతమ్మ గారు అని కాంటూరు యమలపల్లి సీతమ్మ గారు వాళ్ళ రాజారావు గారు, ఇప్పుడు నడిచేది రాంబాబు గారు, వాళ్ళ ద్వారాగా ఈ శివాలయం వాళ్ళు పదిహేను ఎకరాలు ఒకటి, పదమూడు ఎకరాలు ఒకటి ఈ గుడికి దానంగా ఇచ్చి వాళ్ళు నిర్మించారు. అప్పటి నుంచి రోజు అభిషేకములు, అర్చనలు, పూజ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతుంటాయి. మహాశివరాత్రి పదివేల మందితోటి కళ్యాణం జరిగింది. బయట కళ్యాణ మండపం ఉంది. తర్వాత కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం కార్యక్రమం జరిగిద్ది. ఇక అన్ని కార్యక్రమాలు ఏది ఉంటే అది. బాబా గారుండు, ఆంజనేయ స్వామి ఉంది దేవాలయంలో, అమ్మవారు ఉంది, అయ్యప్ప స్వామి ఉన్నాడు, నాగేంద్రుడు కూడా ఉంది, అన్ని దేవాలయాలు ఉన్నాయి. వాయులింగం ఇంకొకటి వాయులింగం కూడా ఉంది శివాలయం. జనం శివరాత్రి నాడు కానీ పౌర్ణమి నాడు కానీ ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ జనం ట్రాఫిక్ ఎక్కువ ఉండి అటు వాయులింగం కాడికి దర్శనానికి వెళ్తారు. అప్పటి నుంచి కూడా దేవాలయం నిత్య నైవేద్యాలు జరుగుతున్నాయి. మంచిగా అనుకున్న కోరికలు భగవంతుడు ఇంతవరకు ఎవరు వచ్చినా కానీ అయ్యగారు మమ్మల్ని ఊరికే పంపించలేదు స్వామివారు, అన్నీ మాకు అనుకున్న పని అయిందని చెప్పి చెప్పారు. అలా జరుగుతుంది కార్యక్రమం. దేవాలయంలో ఇది గర్భాలయం అనేది శ్రీచక్రం ఉంటుంది. స్వామివారు వెలిసిన శివలింగం స్వామివారిది ఇదే లింగం వెలిసింది. కాశీలో ఎలా ఎలాగుందో అలాగే ఉంటుంది శివలింగం. శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానం పరమార్థం గజానం ఏకదంతం భక్తానాం ఓం రుద్రశం రుద్రశం రుద్రాయ రుద్రాయ కాళకాలాయ కాలరుద్రాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమః నమః. ఓం గణానాం భువాః గణపతి కుంభ ఏవ వైనామవసవే. ఓం జయశ్రాయ బ్రహ్మణో బ్రహ్మణో సుగ్రవతాభ్య నమః. సకలైశ్వర్యాభి సకల కార్య సకల కార్య సకలైశ్వర్యాభివృద్ధిర్ధమోత్తు సుమోత్తరస్తు అఖండ విజయ ప్రాప్తిరస్తు.
ముహూర్తం శుభముహూర్తం నమస్కారం చేసుకొని విభూతి పెట్టుకోండి. అట్లా లింగ
ఈ గుడిలో ఉన్న భక్తులను కూడా ఈ గుడి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు ఉయ్యాల వెంకట నరసయ్య అండి, వి వెంకటాయపాలెం పక్కనే.
ఓకే సార్, ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను అసలు ఈ గుడి మా చిన్నప్పటి నుంచి, మేము రెండు మూడు తరగతులు ఉన్నప్పటి నుంచి ఇక్కడికే వచ్చేది అన్నట్టు. మా వెంకటాయపాలెం వాళ్ళకి ఈ గుడి అంటేనే ఇది. వెంకటాయపాలెం నుంచి ఈ గుడికి ప్రతి శివరాత్రికి వచ్చేది. ఎప్పుడైనా అందరూ వస్తారు ఇక్కడికి వెంకటాయపాలెం నుండి.
ఇక్కడ విశిష్టత ప్రాముఖ్యత చెప్పండి సార్ మాకోసం.
ఈ ఈ దేవుడు చాలా మహిమ గల ఇదండి. మనం ఏది కోరుకున్నా జరుగుతుంది. నాకైతే ప్రత్యక్షంగా ఇప్పుడు అమరావతి రోడ్డు వస్తుంది. అమరావతి రోడ్డు వాస్తవంగా అలైన్మెంట్ నా దాంట్లోంచి పోయే పరిస్థితి. కానీ ఈ దేవుణ్ణి నేను మొక్కున్న తర్వాత కొంచెం లైట్గా ఇట్లా అనటం మూలాన నేను పక్కకు వచ్చేసిన. దానివల్ల నాకు చాలా నేను ఇదైనా ఇది ఇదైతే ప్రత్యక్ష ఇది నాకు నాకైతే అనుభూతి, ప్రత్యక్షంగా నాకు అనుభూతి.
అవును.
శివయ్య లేకపోతే నాకు అది మిగలకపోయేది.
ఇంకా సరే, మీ పిల్లలు కానీ అందరూ వస్తుంటారా?
కాబట్టి మా నాకు ఇద్దరు అమ్మాయిలు, అందరం వస్తామండి మేము. నేను ప్రతి సోమవారం దాదాపు వస్తా, దాదాపు ప్రతి మండే వస్తా, వచ్చి వెళ్తాం.
అదండి మరి ఇక్కడ వివి వి వెంకటాయపాలెం వాళ్ళైతే బాగా విజిట్ చేస్తారంట. అలానే ఖమ్మం నుంచి వచ్చే వాళ్ళు కూడా ప్రతి సోమవారం ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసుకుంటారంట. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా లోపలికి ఉంది ఖమ్మం మెయిన్ రోడ్ నుంచి. సో అందుకని చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వచ్చి కూర్చున్నా సరే మనకి ఆ అనుభూతి అనేది కలుగుతుంది భక్తి భావనలతో చక్కగా. సో మీరు కూడా ఈ ఖమ్మం దగ్గరలో ఉన్నట్టయితే ఒక్కసారి వచ్చి ఖచ్చితంగా దర్శించుకోండి.
అండి.
మరి ఇక్కడ ఇంకొక భక్తులు ఉన్నారు. వీళ్ళంట ప్రతి సోమవారం ఖచ్చితంగా వచ్చి దర్శనం అయితే చేసుకుంటారంట. మరి అంత ప్రాముఖ్యత కలిగిన దేవాలయం కాబట్టి వారిని కూడా అడిగి తెలుసుకుందాం.
మాది బొట్లకుంట అండి. నా గరికాల వెంకటేశ్వరులు నా పేరు. మేము ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నామండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఇద్దరు పిల్లలు అయ్యారు. నాకు బాగా కలిసి వచ్చిందండి. మొదట్లో సామాన్య కుటుంబంలో నుండి నేను ఇక్కడ మొక్కుబట్టి నేను మంచి పై స్థాయికి వచ్చానండి.
మనకి అయ్యగారు వాయులింగం అని చెప్పారు కదండి, అదైతే ఈ లింగమే. మనకి శివరాత్రి రోజు కానీ ఇంకేదైనా విశిష్టమైన రోజుల్లో అక్కడ బాగా రష్గా ఉన్నట్లయితే ఇక్కడ స్వయంగా భక్తులే అభిషేకం చేసుకోవడానికి ఇక్కడ వాయులింగం అనేది ఏర్పాటు చేశారంట. చాలా బాగుంది ఇది కూడా. ఈ వాయులింగమే కాకుండా ఇక్కడ మనకి నవగ్రహాలు ఉన్నాయి. అలానే సాయిబాబా వారి గుడి ఉంది, ఇంకా వినాయకుడిది, అయ్యప్ప స్వామి, అమ్మవారు, అన్నీ రకరకాల గుళ్ళు అనేవి ఇక్కడ దర్శించుకోవచ్చు మనం. ఒక్కసారి వస్తే చక్కగా అన్ని దేవుళ్ళని దర్శించుకోవచ్చు.
మాలికాపురతమ్మ దేవి ఆలయం కూడా ఉంది. అయ్యప్ప స్వామి గుడిలో చాలా తక్కువగా అమ్మవారి ఆలయాలు ఉంటాయి. సో ఇది కూడా చూద్దాం, వచ్చేయండి. అయ్యప్ప స్వామి వారి ఆలయంలోకి అయితే వచ్చేసాము. మరి స్వామిని దర్శించుకుందాం. ఈ ఆలయం యొక్క విశిష్టతని ఇక్కడ ఉన్న అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాసలింగం అండి. శ్రీనివాస్ శాస్త్రి నా పేరు. వందనం గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. నేను గత గుడి ప్రతిష్ఠ అయిన కాడి నుంచి కూడా ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల పదమూడులో ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుంచి కూడా నేను ఈ గుడిలోని పూజారిగా నిర్వహించడం కార్యక్రమాలు చేస్తుంటాను. కార్తీక మాసంలో వచ్చి అయ్యప్ప మాలలు వేసుకుని ఇక్కడే అన్ని విధాలుగా ఇక్కడే ఒక షెడ్ వేసుకొని పక్కన అన్ని విధాలుగా ఇక్కడే ఉండి డే అండ్ నైట్ ఇక్కడే ఉండి మన భోజనాలు అన్నీ ఇక్కడ సక్రమంగా చేస్తుంటారు. ఇక నలభై ఐదు రోజుల దాకా కూడా అప్పుడప్పుడు అన్నదాన కార్యక్రమాలు అవి జరుగుతుంటాయి. గుడికి ప్ర ధర్మకర్తకు వస్తే మిమ్మల్పల్లి సీతారాంబాబు గారండి మాకు గుడి ఇక్కడ స్థలం దాతలు కానీ అన్ని విధాలుగా మాకు ఆయన సహాయ సహకారాలు అందించి సొంత భూమిని ఆయన సొంత భూమిని కూడా ఇక్కడ విరాళంగా ఇచ్చేసి మన గుడికి రాసిచ్చారు. అప్పట్లోనే ఈ రిజిస్ట్రేషన్ ముందు రాసి ఇచ్చారు. అన్ని విధాలుగా మంచిగానే చేశారు మాకు. ఇప్పటికి కూడా సీతారాంబాబు గారు మంచిగా వస్తుంటారు. ఏదైనా కార్యక్రమాలు ఉన్నా చేపించి సంతోషంగా పంపిస్తారు వచ్చిన భక్తులను కూడా. ఇక్కడ శివరాత్రి అప్పుడు వచ్చేసి ఒక పదిహేను పదిహేను పది పది పదిహేను వేల మంది వస్తుంటారు. కార్తీక మాసంలో పౌర్ణమి కానీ, నాగపంచమి కానీ, చతుర్దశి కానీ ఇలాంటి కార్యక్రమాలలో కూడా లక్ష బిల్వర్చన అలాంటివి జరుగుతాయి. స్వయం రామలింగేశ్వర స్వామి కాడ అయ్యప్ప కూడా వార్షికోత్సవం జరుగుతుంటుంది. ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల పదమూడు ప్రతిష్టాపన జరిగింది. అదే తారీఖున ప్రతి వార్షికోత్సవం జరుగుతుంటుంది. అది ఇక్కడ చరిత్ర.
ఇదండి ఈ ఆలయ విశిష్టత. ఇదండి వందనం గ్రామంలో ఉన్న శ్రీ స్వయంభూ రామలింగేశ్వర స్వామి వారి ఆలయ విశిష్టత మరియు ప్రాముఖ్యత. ఈ చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా బాగుంది. ఖమ్మం ప్రజలు ఈ చుట్టుపక్కల వారు ఎవరైనా వచ్చి దర్శనం చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా మనశ్శాంతి అయితే లభిస్తుంది. ఈ వాతావరణం అయితే అంత అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం మీడియా దర్శనం ప్రోగ్రామ్.